నాకు అప్పు చెప్తావా లేదా?
నాకు అప్ప చెప్తావా లేదా?
సార్, ఏంట్రా నీకు అప్పు చెప్పేది?
ఏంట్రా నీకు అప్ప చెప్పేది?
నువ్వు చేసిన తప్పులు పాపాలు.
చేసిన తప్పులు పాపాలు.
మళ్ళీ కాలేజ్ కావాలి, కాలేజ్.
చెంప మీద వద్దు, ఇదే బెటర్. ఆ మాట కూడా చెప్తలేదా? ఇక్కడ చెంప మీద వద్దు, చెంప మీద వద్దు, ఇది బెటర్, ఇదే బెటర్.
అది కొట్టినట్లేదు, ఇలా కొట్టినట్లేదు, ఏదో ఇలా అన్నట్లుగా ఉంటుంది.
అండి.
స్ట్రాంగ్గా వస్తుంది సార్.
ఓవర్లాప్ అంటారు ఆయన, ఓవర్లాప్ అంటారు.
ఓవర్లాప్ చేస్తాడు. సరే సరే.
మా టీవీలో 2020లో మొదలై 2024లో ఎండ్ కాబోతూ గత 3.5 సంవత్సరాలుగా మనల్ని అలరిస్తున్న Guppedantha Manasu last day episode shooting funny వీడియోని ముఖేష్ గౌడ తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకుంటూ, మనందరి రిషి సార్ అదేనండి ముఖేష్ గౌడ తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకుంటూ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. నిజంగా చెప్పాలి అంటే guppedanta manasu serial నిజంగానే మనల్ని అందరినీ అలరించింది. ప్రతి ఒక్కరింట్లో ఏ ఒక్కరైనా సరే ఈ సీరియల్కి పెద్ద ఫ్యాన్ అయి ఉంటారు. మరి మీరేమనుకుంటున్నారు?